నా చేత చెప్పించినటువంటి ఆ అంశాలకు నేను ఆనందకరంగానే నేను వ్యక్తం చేస్తున్నాను.
రైట్. ఇంకోటండి, ఇరాన్లో మతపరమైన శక్తి కూల కూలిపోబోతోంది అనేది కూడా మీరు ప్రస్తావన చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి
ఇరాన్ జాతకం ఎలా ఉంది ఇరాన్ది?
సో ఇరాన్ జాతకంలో శని మీనరాశిలో శని రాహువుల కలయిక ఆరంభమైనప్పటి నుంచి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్త వాతావరణం కనపడుతుంది. సో శని రాహువుల కలయిక కొంతకాలం రాహు మళ్ళీ కుంభరాశిలోకి ప్రయాణించిన తాత్కాలికంగా కొంత ఉపశమనం తగ్గినప్పటికీ గత నాలుగు రోజుల నుంచి తీవ్రమైనటువంటి ప్రభావం కనబడుతుంది. దీని ప్రభావం సరే వాళ్ళు మతపరమా కాదా అని చూస్తే ఆ యుద్ధ వాతావరణం రాబోయే రోజుల్లో మన భారతదేశంలోని ప్రజలకు ఎలాంటి ఇబ్బందికర వాతావరణం వస్తున్న అంశాలు చెబుదాం, మనం ప్రిడిక్ట్ చేద్దాం. శని మీనరాశిలో సంచరిస్తున్నందున పెట్రోలియం ఉత్పత్తి చేసేటువంటి ఓపీఈసి దేశాలు ఏవైతే ఉన్నాయో ముడి చమురు ధరలు స్థిరంగా ఉంచడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. అక్టోబర్ ఇరవై ఏడున కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన తరువాత ముడి చమురు ధర స్థిరంగా ఉంటుంది. సో అక్టోబర్ ఇరవై ఏడు వరకు పెట్రోలియం ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ అక్టోబర్ ఇరవై ఐదు తారీఖు వరకు లోగా ఇజ్రాయిల్ మీద ఇరాన్ పై చేయి సాధించే అవకాశాలు ఉన్నాయి.
ఇజ్రాయెల్ మీద
ఇజ్రాయిల్ మీద ఆ సమయంలో ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో ఇజ్రాయెల్ పెద్ద నష్టాలనే చవి చూడొచ్చు
ఈ ఆగస్ట్ సెప్టెంబర్ మధ్య
మధ్యలో. ఎందుకంటే nineteen forty eight, nineteen sixty seven, nineteen seventy three సంవత్సరాల్లో అరబ్ దేశాలు ఇజ్రాయెల్పై దాడి చేసి ప్రతిసారి ఓటమి పొందాయి. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇరాన్ ఇస్లామిక్ విప్లవం నుండి అమెరికా మరియు ఇజ్రాయెల్ రెండింటితో ఇరాన్ సంబంధాలు ఎప్పుడూ ఉద్రిక్తంగానే ఉన్నాయి. సో ఇక్కడ ఆగస్ట్ మరియు సెప్టెంబర్ నెలలో కుజుడు కన్యారాశిలో సంచరించిన తర్వాత ఇరాన్, హిజ్బుల్, హౌతీ తిరుగుబాటుదారులు ఉమ్మడి దాడిలో ఇజ్రాయెల్ భారీ నష్టాలు చవిచూడాల్సిందే.
ఇక్కడ ఒక చిన్న ఇది ఉందండి.